అందరికీ నమస్కారం. జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి స్వాగతం. నేను ప్రియా. బహుళ పాడ్యమి గురువారాన్ని పురస్కరించుకుని ఖమ్మం సాయిబాబా మందిరాల్లో వేడుకలు నిర్వహించారు. బాబా వారికి అభిషేకాలు, అలంకరణలు, ప్రత్యేక పూజలు, అనంతరం అన్నప్రసాద వితరణ చేశారు. మధురానగర్ శ్రీ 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 సమర్థ సద్గురు సాయినాథ మందిరం అధ్యక్షులు కూరాకుల నాగభూషయ్య, కవిరాజ్ నగర్ శ్రీ షిరిడి సాయిబాబా మందిరం అధ్యక్షురాలు పద్మజారెడ్డి, ఖానాపురం శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం అధ్యక్షులు హనుమంతరావు, విజయనగర్ కాలనీ శ్రీ షిరిడి సాయిబాబా మందిరం అధ్యక్షులు ఫణిభట్ల రాజలింగయ్య సిద్ధాంతి, కృష్ణసాయి ఆశ్రమం అధ్యక్షులు లగడపాటి రామారావు, వరప్రసాద్ షిరిడి సాయి మందిరం, వెంకటగిరి గేట్ శ్రీరామ సాయి జ్ఞాన మందిరం, మామిళ్ళగూడెం విడివోల కాలనీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. RR స్పోర్ట్స్ అధినేత మర్రిపల్లి భాస్కర్ పద్మ వివాహ 32వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని అన్నప్రసాద వితరణ చేశారు. శ్రీకృష్ణ సాయి ఆశ్రమంలో జూన్ 30 నుండి జూలై 7 వరకు నిర్వహించనున్న విజయవంతం చేయాలి అని ఆశ్రమ అధ్యక్షులు లగడపాటి రామారావు కోరారు. సంబంధిత ప్రచార పత్రాలను సభ్యులు ఆవిష్కరించారు.
अनंता तुला ते कसे, अनंता तुला ते कसे रे सांग श्री साईनाथ जगव्यापकं निर्मलं निर्गुणत्वं.
ఓం సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. గురు సాయి.
సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః.
శ్రీ కృష్ణ సాయి ఆశ్రమం శ్రీ విశ్వాసనామ సంవత్సర ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠ మాసం బహుళ పాడ్యమి 12 జూన్ గురువారం. ఈరోజు సేవలు బాబావారి సమక్షంలో నిత్య అభిషేకంలో భాగంగా గురువారం రోజు ఈ క్రింది వారు సేవలు సమర్పిస్తున్నారు. మేరకుల గోత్రం శివగుంతి రామకృష్ణ ప్రవళిక నిత్య తల్లి నాగమణి నాయనమ్మ సరస్వతి గారు, పశువుల గోత్రం కోమిడి సాయిరాం లక్ష్మీ సరస్వతి అభిరామ్. అలాగే ప్రతి గురువారం అభిషేకం, అష్టోత్తరం, ప్రసాదం పునశ్చర గోత్రం సరళ రమేష్ సరస్వతి చిరంజీవి లక్ష్మీ సరోజ. అలాగే ప్రతి గురువారం అన్నప్రసాదంలో భాగంగా మరియు ప్రతి నెలలో శ్రీభవ. అలాగే భక్తులకి విన్నపం, అన్నం పరబ్రహ్మ స్వరూపం, దయచేసి వృధా చేయరాదు. తగినంతగా మనకి వడ్డ చేయడానికి మన ఈ 18,000 రూపాయల కమిటీ సభ్యులు మరియు మన కృష్ణసాయి కమిటీ సభ్యులు సమాయత్తమై ఉన్నారు. దయచేసి ఏది వృధా చేయవద్దని మనవి. 25వ గురు పౌర్ణమి వేడుకలు, సిల్వర్ జూబ్లీ వేడుకలు ఈ మాసం 30 తారీఖు నుంచి ప్రారంభమవును. మన ఆశ్రమంలో ఎప్పట్లాగానే మన ఆశ్రమం నిర్మాణం జరిగి 25 సంవత్సరాలు, 2000 సంవత్సరాలు నిర్మాణం జరిగి ఇప్పటివరకు కార్యక్రమాలన్నీ మన తెలంగాణ జిల్లాలోనే ప్రప్రథమంగా మన సాయిమాల ధారణ ఇక్కడే ప్రవేశపెట్టినాము. అందరూ ఈ కార్యక్రమానికి లీలాపాత్రులు అయి ఉన్నారు. ఈ కరపత్రాల ప్రకారంగా 30 తారీఖు నుంచి చక్కగా కార్యక్రమాలు నిర్వహించబడును. ఈ మాలధారణ స్వీకరించే వారు 30 తారీఖు ఉదయాన్నే మన ఆశ్రమానికి చేరుకోగలని మనవి. అలాగే ఈ 11 రోజుల మాలధారణకు గాను 504 రూపాయలుగా స్వీకరించబడుతుంది. మన ఆశ్రమానికి చేరుతాయి. 504 ఇచ్చిన వారు ప్రతిరోజు ఉదయం ప్రసాదం మరియు మధ్యాహ్నం భిక్ష, సాయంత్రం అల్పాహారం మన ఆశ్రమం బాబావారి ప్రసాదంగా అందరికీ ఇవ్వబడుతుంది. కావున ఈ కరపత్రం ఎవరు మిస్ కాకుండా దయచేసి అందరూ చూడండి. ఈ కరపత్రం కూడా మీ కుటుంబ సభ్యులు కానీ మీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేయగలరని మనవి. జై సాయిరామ్.
Okay, success.
Sai నమో నమః. శ్రీ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః.
సందర్భంగా ఈరోజు బాబావారి అన్నప్రసాద కార్యక్రమంలో కూరగాయలు మరియు స్వీట్కి సమర్పిస్తూ వారికి వారి కుటుంబానికి బాబా ఆశీస్సులు కోరుకుంటూ, అలాగే
సద్గురు సాయి నమో నమః. సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. సద్గురు సాయి మహారాజ్
సాయినాథ్ మహారాజ్కి. దయచేసి భక్తులు చెట్టు కింద కూర్చోండి చిన్నపిల్లలందరూ. దయచేసి చిన్నపిల్లలు ఈ కావున అందరూ గమనించాలి. దాతలకి విన్నపం. నామస్మరణం. గోవింద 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 గో.